ఇంకో వేరే ఐటమ్,
ఓకే.
ఇది రెడ్ కలర్ అండి.
ఓకే.
ఓకే, ఒకసారి ప్రెస్ చేయండి ఇట్లా.
ఏదది?
ప్రాక్టీస్ అనేది
సో సో నైస్ అండి. కళ్ళ ముందే చూస్తూనే ఉంటున్నా.
ఇది చూడండి.
Okay, really so great sir. నిజంగా మెజిషియన్స్ అసలు అంటే కళ్ళారా చూస్తూనే ఉన్న ఉన్నంతసేపు లేదు, అది ఎక్కడ మాయమైపోతుంది సార్?
ప్రాక్టీస్ అండి, అంత ప్రాక్టీస్ చేయాలన్నమాట దీనికోసం.
ఓకే.
ఎందుకంటే చేతిలోనే ఉంటుంది, ఎక్కడ నేను మాయం చేయలేదు, ఇక్కడే ఉంది చేతిలోని. కానీ అంత ఫాస్ట్గా తీసుకోమాట, అంత ఫాస్ట్ ప్రాక్టీస్ చేయాలి.
అవునా?